Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి దావణగిరి స్పెషల్ నర్గీస్ మండక్కి అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ ఈవినింగ్ అయితేనే ఇవి చాలా ఫేమస్ అని చెప్పవచ్చు. వాటిని ఎలా చేసుకోవాలో చూద్దామండి. అదేవిధంగా నర్గీస్ మండక్కి, మెన్షన్కాయ బజ్జీ రెండింటిని కూడా చేశాను. అంటే వడలండి, మిర్చి బజ్జీ చూసారు కదా. ఇక్కడ ముందుగా అయితే వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని పప్పులను అలాగే కొద్దిగా షుగర్ని కూడా వేసుకొని ఇవి రెండింటిని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. మనము సపరేట్గా అయినా చేసుకోవచ్చు. నేను కొద్దిగా కాబట్టి ఇలా కలిపి రెండు మిక్సీ పట్టేశాను. అదేవిధంగా ఇక్కడ బొరుగులను అయితే ముఖ్యంగా మనము ఎప్పుడు తీసుకున్నా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇందులో చాలా అంటే చాలా డస్ట్, అలాగే మనకి ఇసుకలాగా కూడా ఉంటుందండి. చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా అట్లే వేసామనుకో మనకి తినేటప్పుడు అస్సలు బాగుండవు. అందుకనేసి మనం ముందుగా ఇలా చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని ఇక్కడ నేనైతే ఒక నాలుగైదు సేర్లు బొరుగులను అయితే తీసుకున్నాను. దానికి తగినంత ఆయిల్ వేసుకొని ఇక్కడ పల్లీలను వేసుకున్నాను. అలాగే మనం ముందుగా తీసుకున్న పచ్చిమిర్చిని ఇలా చిన్నగా తరిగి వేసుకోవాలి. ఇక్కడ మనం ఇందులో ఇందులోనే ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. మనకు ముఖ్యంగా పచ్చిమిర్చి కూడా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కాజులు, ఆవాలు, జీలకర్ర వీటన్నింటినీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటాయి కాబట్టి. ఇక్కడ దావణగిరి అయితే ఈవినింగ్ అయితేనే చాలా హోటల్స్లో బయట రోడ్ సైడు చాలా అంటే చాలా ఫేమస్ అండి ఇవి. ఇందులోకి మే మెన్షన్కాయ వడ అని మనం మిర్చి బజ్జీ అంటాం కదా, అవి కూడా స్పెషల్గా అమ్ముతూనే ఉంటారు. ఇప్పుడు ఇందులోనే పసుపును కూడా వేసుకొని కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని అంతా బాగా కలిపేసుకుందాము. ఇక్కడ పసుపు కొంచెము ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా బొరుగులు వేసుకుంటూ ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకు ఇక పసుపు అనేది అన్ని బొరుగులకంతా పట్టేలాగా అన్నీ ఒకేసారి వేసామనుకో కలుపుకోవడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేనైతే కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుంటున్నాను. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పులు అలాగే షుగర్ని పౌడర్ రెండు చేసాం కదా, దాన్ని అంతటి కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
కొద్దిగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మనకి బొరుగులు అనేది కొంచెం కరకరలాడేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో ఏమైనా సాల్ట్ తక్కువగా అనిపిస్తే కొంచెం వేసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొంచెం సాల్ట్ తక్కువగా ఉందనేసి ఉప్పు వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇలా వేసుకొని అంతటినీ కూడా చక్కగా కలిపేసుకుందాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇలా మనకు బొరుగులు అనేది క్రిస్పీ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, మాడ మాడకుండా. చూసారు కదా, మనకి ఇక్కడ బొరుగులు అయితే రెడీ అయిపోయాయి. అలాగే వీటిలోకి ఎంతో టేస్టీగా ఉండే మిరపకాయ బజ్జీలను కూడా తయారు చేసుకుందాము. ఇక్కడ శనగపిండిలో కొద్దిగా వామును వేస్తున్నాను. మనకు బయట అమ్మే టేస్ట్ రావాలంటే ఇందులో కొద్దిగా వామును వేసుకోవాలి. రోడ్ సైడ్ బండి మీద బజ్జీల లాగానే టేస్టీగా ఉంటాయి. ఇందులోనే చిటికెడు పసుపుని, అలాగే రుచికి తగినంత ఉప్పుని, అలాగే కొద్దిగా వంట సోడాను కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ మనకు బజ్జీలకు కావలసిన కన్సిస్టెంట్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక చేత్తో వీడియో తీస్తూ కలుపుతున్నాను. అలాగే ఇక్కడ నార్మల్ మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇవి కారంగా ఉంటాయి కాబట్టి ఇలా విత్తనాలు తీసేసి తీసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ మనకి బజ్జీల పిండి అనేది ఇలా ఉండాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. ఇలా ఒక సైడ్ గ్యాప్ పెట్టామనుకో మనకి బజ్జీలు అనేది చక్కగా కాలుతాయి. చూసారు కదా, మనకి వే వేడి వేడిగా.